అందరూ బాగున్నారా?
ప్రభువైన JesusChrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదును తెలియదయ్యా. నీ దయలేనిదే నేనేమౌదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం చదువుకుందామండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం మీ సన్నిధి దీవించండి ప్రభువా. చెప్తున్న మంచి మీరు దీవించండి. ప్రతి ఒక్కరి వాక్యంలో సహాయం దీవించండి ప్రభువా. ప్రతి ఒక్కరి వాక్యం ప్రభువా వెలుగులో వంటకు సహాయం చేయమని, దీవించమని, హృదయం మీద తెరవబడమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆమె తెలియజేస్తాను. ఒకటమ్మ ఏంటంటే రక్షణ దేవుని కృప. ఒకటమ్మ రక్షణ దేవుని కృప. మన ఈ మాటలు చూడండి, ఇక్కడ మనం ఈ మాట తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనలను మన పాపము నుండి మనం రక్షించబడాలన్న ఆశ ఎవరికి వచ్చిందండి? ఆ ఆలోచన ఎవరికి వచ్చింది? మన ప్రభు అయిన JesusChrist వారికి వచ్చింది. ఎందుకు వచ్చిందని ఆయన మన మీద జాలి తెలిసారు. ఏంటండి అక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఆయన మీద జాలి, ఆయన మన మీద ఏమనిపించారు? ఆయన మన పాపం మనలను ఎలా బయటపడాలి, వీళ్ళని నా ప్రజలు నేను ఎలా బయట విడిపించాలి, వీళ్ళని నా ప్రజలు నేను ఎలా చేసుకుని ఆయన ఆలోచించారు. ఆయన ఆలోచించి మనం కూడా మనం ఇప్పుడు ఆయన ఆరాధన చేయవాళ్ళగా మనం ఉన్నాము. ఆయన ఆలోచిస్తే ఆయన రక్షణ మనం నేను వీళ్ళని రక్షణ గృహంగా మార్చాలని దేవుడు ఏమనుకుంటున్నాడండి? మన ప్రభు అయిన JesusChrist వారు ఏమఆలోచించాడు? నేను వీళ్ళందరినీ రక్షణగా మార్చాలి, వీళ్ళందరూ రక్షణ కలిగి ఉండాలి, అప్పుడు వీళ్ళు పాపం నుంచి దూరంగా ఉంటారు. అందుకు ఆయన చేసిన ఆ రక్షణ మనకి రావడానికి ఆయన చేశాడంటే తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన మనకు దేవుని రక్షణ ఒకటో మాట ఏముందండి? రక్షణ దేవుని కృప. ఆ రక్షణ అనేది దేవుడు తన ప్రాణం పెడితే మనకు రక్షణ కలిగింది మనకి. దేవుడు ఏమన్నా నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిజీవము పొందినట్టు. ఇక్కడ ఏంటండి, ఎవరి దేవుని రక్షణ పడడం ఏంటండి? దేవునితో సహవాసము చేయడము. దేవుని ఆరాధన చేస్తున్నావా, దేవుని స్తుతిస్తున్నావు అంటే దేవుని కీర్తిస్తున్నావు. ఎలాగండి అది? నీ దేవునికి రక్షణ కలిగి ఉన్నావు కాబట్టి నువ్వేం దేవుని ఆరాధన చేస్తున్నావు. ఇంకేంటండి, మనం రక్షణ కలిగి ఉండాలి. ఇంకేం చేయాలంటే చూడండి, ఇంకేం చేయాలంటే ఒకటి ఏంటంటే, ఒకటి నీవు ఆశీర్వదింపబడతావు ఏంటండి, నీకు ఎలా అవ్వాలేంటండి? ఒకటి నీవు ఆశీర్వదింపబడతావు, నీ కుటుంబం బాగుండిద్ది, నీ కుటుంబం కూడా ఆశీర్వదింపబడిద్ది. నీవు నీ కుటుంబం ఆశపడి నువ్వేం చేయాలంట? నీవు నీ కుటుంబం రక్షణ గృహంగా మారాలి. నీ కుటుంబం ఏం మారాలమ్మా? నీ కుటుంబము నువ్వు రక్షణ గృహంగా మారాలి. నీ కుటుంబంలో దేవుని ఆరాధన, నీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి. ఏముండాలి? నీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి. ఇంకా ఏంటంటే మనం ఏం చేయాలంటే దేవుని కృప, ఆ దేవుడు మనకి ఇచ్చిన వరం అనేది ఏంటిదండి? అది ఆ రక్షణ అనేది, దేవుని రక్షణ అనేది దేవుని కృప చేత తయారైనది. అది నీ దేవుని కృపను వదులుకుని అది ఎలా నీ దేవుని కృప విడిచిపెట్టావు అనుకో, ఆ దేవుని రక్షణ విడిచిపెట్టే దేవుని రక్షణకి ఎలా ఉండిద్దండి? నీ పాపం నుంచి అదే నేను విడుదల చేసిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. మరియు వాక్యం సహాయం చేసే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరు సహాయం దీవించండి ప్రభు. ఇప్పటికే ప్రభువా కుటుంబ ప్రభువా మీరు ప్రభు మేము ఆరాధన చేయటకు ఆశ నింపుటకు సహాయం దీవించండి ప్రభువా. ప్రతి ఒక్క ప్రభు వాక్యం సహాయం చేయమని, ఈ వాక్యం ప్రతి జ్ఞానం ప్రభావ వాళ్ళు అర్థం చేసుకొని మీ వాక్యాన్ని లోబట్టుకు సహాయం దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తేశ్వర దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.